హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ పుష్ప. వీడియో చూసే వాళ్ళందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ కూడా బాగుండాలైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈ వీడియో అయితే బుధవారం రోజుదండి. ముచ్చటగా మూడోసారి అయితే గోదావరి అయితే మా ఇంటికి అయితే వచ్చేసింది. ముందు వీడియోలు అయితే చూసే ఉన్నారు కదండి, నిలకడగా ఉంది గోదావరి అయితే ఇంకా రాలేదని చెప్పాను. ఇంకా తెల్లారేటప్పటికైతే గోదావరి అయితే మా వాకట్లో ఉంది. ఈ సంవత్సరం ఎక్కువగా ఏమీ రాలేదు కానీ గోదావరి వాకిట్లోకి వచ్చిందండి. కానీ మూడు సార్లు అంటే ఎంత చిరాకు వస్తుందో చెప్పండి. వాకలు అంత ఎంత బాడి బురద కింద ఉందో అంటే. ఇప్పుడైతే వస్తుంది కదండి, రేపు మళ్ళీ వచ్చే వీడియోలో కూడా చూపిస్తాను ఎక్కడ దాకా వచ్చింది అనేది. నేనైతే లేచేటప్పటికి షాక్ అయితే అయిపోయానండి. గోదావరి అయితే రోడ్డు అంతా మూలిగిపోయింది, వాకిట్లోకి అయితే వచ్చేస్తుందని. వచ్చే గోదావరిని అయితే మనం ఆపలేం కదండి, మన పని మనం చేసుకుపోవడమే ఇంకంతే. ఇంకా వాకలైతే తుడిచేసి పొద్దున్నే ఇంకా సామాన్లు కూడా తోమేస్తున్నానండి. ఇంకా చాలా స్పీడ్ వచ్చేస్తుంది, రోడ్డు కూడా మునిగిపోయింది కదండి. మేము కాలువ కాడికి వెళ్ళాము, అస్సలు ఇంకా చాలా భయం వేసింది ఇంకా వరద నీటిలోంచి వెళ్ళినప్పుడు. ఇంకా ఆ పక్కకి వెళ్ళినా ఈ పక్కకి వెళ్ళినా ఇంక డైరెక్ట్ పాటలోకి వెళ్ళిపోతాము. ఇంకా భద్రాచలం అలాగే ధవళేశ్వరం దగ్గర గోదావరి పెరిగితే మాకు పెరుగుతుందండి. భద్రాచలం దగ్గర అయితే నలభై ఎనిమిది అడుగులు ఉందని చెప్పారు, ఇంకా పెరిగే అవకాశం ఉందని చెప్పారు. ఇంకా ధవళేశ్వరం అయితే పదమూడు అడుగులు ఉందన్నారు, రెండో ప్రమాద ప్రమాద హెచ్చరిక అని చెప్పారండి. ఇంకా అక్కడ పెరిగిందనుకో మాకు పెరుగుతుంది, ఇంకా మొన్నలా వస్తుంది అని అనుకుంటున్నాం మేమైతేని. ఈ వీడియో ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే ప్లీజ్ లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు ఒక్క చిన్న లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో ఇంకో కొంతమందికి అయితే రికమెండ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేసి వీడియో ఫుల్గా చూడండి. అలాగే మనకి ఐప్ ఆప్షన్ అయితే వచ్చిందండి. లైక్ చేసిన వెంటనే కింద కామెంట్ కాడ ఐప్ అని చూపిస్తుంది, ఐప్ కూడా చేసి నాకైతే పాయింట్లు ఇవ్వచ్చు. అలా చేసినా నా వీడియో అయితే ఇంకో కొంతమందికి అయితే షేర్ అవుతుందండి. అట్లా గుంజడానికి కాలువ కాడికి అయితే వెళ్తున్నామండి. అంత గోదావరిలో అంత నీటిలో అవసరమా, ఇంటికాడ గుంజుకోవచ్చు కదా అనేసి వీడియో చూసే వాళ్ళందరికీ అనిపిస్తుంది కదండి. ఇంటికాడ గుంజడానికి ప్రాబ్లం ఏమి లేదండి, పైపు సరిగ్గా రావట్లేదండి నీళ్ళు. ఇంకా అదొకటి బట్టలు అనేది చాలా ఎక్కువగా ఉన్నాయండి. ఇంకా అక్క వాళ్ళ పిల్లలు ఇవన్నీ కూడా రెండు గమేళాల కన్నా ఎక్కువే ఉన్నాయి. ఇంకో మా చిన్న బకెట్ ఏమో మా అమ్మాయి బట్టలు, ఇంకా చాలా ఉన్నాయి. ఇంటికాడ గుంజడానికి నీళ్ళు కూడా లేవనేసి ఇంకా మా అమ్మ నేను సరే ఇంకెళ్దాము ఇంకా నీటిలో అనే చెప్పేసి ఇంకా కాలువ కాడికి అయితే వెళ్తున్నామండి. చాలా భయం వేసింది. ఇంకా ఇంకా నీటిలో అలాగ స్లోగా వెళ్తున్నాము. ఎవరైనా కొత్త వాళ్ళైతే కొంచెం ఇబ్బంది పడతారు, భయం వేస్తుంది కూడాని. ఆ పక్కన ఈ పక్కన పాటవండి, మధ్యలో కొంచెం చిన్న రోడ్డు ఉంటుంది అంతే. గమ్మున ఎవరు చూసినా గోల అటు వెళ్ళినా కూడా పాటలోకి అలా కొట్టుకెళ్ళిపోతాము. ఇంకా అలాగే జాగ్రత్తగా జాగ్రత్తగా వెళ్ళామండి కాలువ కాడికి అయితేని.
ఇంకా ఎక్కువగా గోదావరి వస్తే అక్కడ సిమెంట్ రోడ్డు మీద గుంజేద్దామండి, పిండడానికి ఇబ్బంది. మళ్ళీని మళ్ళీ పైపోటు లేదు, మళ్ళీ మా నాన్నమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళి పిండికి రావడం అదంతా చాలా కష్టమైపోద్ది. అయినా కానీ మురిగ్గా లేవు కదండి నీళ్ళు, ఇంకా పచ్చగానే ఉన్నాయి. ఇంకా గోదావరి నీళ్ళు అయితే బాగా దిగలేదు. ఇంకా అందుకని ఇంకెందుకు బాబాయ్ అని కాలకాడికి అయితే వెళ్ళిపోయాము. ఇంకా కాలకాడికి వెళ్ళిపోయాము, గుంజుకొచ్చేసాం కూడాని. ఇంకోండి బట్టలు అయితే గుంజుకొచ్చేస్తున్నాము. ఇందాక వెళ్ళిన కాడ నుంచి ఇంకా చాలా ఎక్కువ పెరిగిందండి గోదావరి, చాలా స్పీడ్గా వస్తుంది. ఇంకెక్కడ దాకా వస్తుందో చూడాలి మరి. ఇంకా గోదావరి అయితే ఎక్కువైపోతుంది కదండి, దింపు కూడా తీసేస్తున్నారు మా ఇంటి పక్క తోట అయితేని. ఇంకా గోదావరి వచ్చిందనుకోండి, అది ములిగిందనుకోండి, మళ్ళీ ఇంకా అది ఆరి దాకా దింపు తీయడానికి అయితే కుదరదు. అందుకనేది దింపు అనేది తీసేస్తున్నారు. కాయలు కూడా చాలా ఎక్కువ రేటు పెరిగిపోయింది కదండి. అసలు ఇప్పుడు కూడా అంత రేటు అవ్వలేదు కొబ్బరికాయ రేటు. మా సైడ్ అయితే ఇరవై రూపాయలండి. ఇంకా గోదావరి కలర్ అయితే మొత్తం మారిపోయింది చూడండి. మేము వెళ్ళినప్పుడు అసలు ఈ కలరే లేదు. ఇంకొచ్చేటప్పటికి చాలా స్పీడ్గా అయితే పెరిగిపోయిందండి. మేము వెళ్ళినప్పుడు అసలు ఇక్కడే లేదు, చాలా ఎక్కువగా పెరుగుతుంది. ఇంకా కాలకాడ నుంచి వచ్చేసి బట్టలన్నీ కూడా ఎండేసేసాను. ఇంకా దింపు అయితే తీస్తున్నారని చెప్పాను కదండి. ఇంకా వాళ్ళైతే ఇంకా కాయలు అయితే పట్టుకెళ్ళిపోతున్నారు. ఇంకా గోదావరి మళ్ళీ అటు సైడ్ కూడా వచ్చేస్తుందని ఇంకా ఆటో మీద అయితే వేసుకుని వెళ్ళిపోతున్నారు. ఇంకా ఈరోజు కూర వచ్చేసి బంగాళదుంప ఎండ్రాయిలు అయితే వండుతామండి. ఇంకా బంగాళదుంపలు అయితే మెత్తగా ఉడకబెట్టేసాను. ఇంకా ఉడకబెట్టేసి ఇంకా అలాగైతే మొత్తం కూడా ఒలిచేస్తాను. ఇంకా బంగాళదుంప కూర ఎప్పుడు ఉన్నా కూడా ఉడకబెట్టి అయితే వండుకుంటామండి. అలా కూడా వండుకోవచ్చు, మామూలుగా కోసేసి కూడా చెక్కేసిన తొక్క అంతా ఒలుచుకుని వండుకోవచ్చు. అంత టేస్ట్ అనిపిస్తుంది నాకైతేని. ఇలా వండుకుంటేనే బాగుంటుంది కుర్మా అనేది, చాలా బాగుంటుంది కూర. ఇంకా వాళ్ళు దింపు అయిపోయాక మా చెట్లు కూడా తీయించుతారు. ఇంకా గోదావరి నిన్నోటి అయితే కొబ్బరికాయ పడ్డదండి గోదావరిలోని, ఇంకా అటు వెళ్ళిపోయింది. ఇంకా వెళ్ళడానికి కూడా లేదు. ఇంకా ఇంకా అందుకే తీయించేస్తున్నారు. ఇంకా కాయలు అయితే రాలిపోతున్నాయని. బంగాళదుంపలు అన్నీ కూడా అంతా కూడా తోలంతా తీసేసి ఇంకా ఆనియన్స్ ఇంకా కరివేపాకు ఇవన్నీ కో కోసేసాను. ఇంకా కూర అయితే వండేసుకుందాము. ఇంకొండి బంగాళదుంపలు ఎండు ఎండు రొయ్యలు కూడా మొత్తం తలకాయ తోక అంతా కూడా తీసేసింది అమ్మ, అంతా కూడా క్లీన్ చేసేసింది. నేను కడిగేసి ఒక ప్లేట్లు అయితే పెట్టేసుకున్నాను. ఇంకా పొయ్యి అయితే అంటించేసుకుందాము. ఇంకా ఆనియన్స్ ఇవన్నీ కూడా కోసేసుకున్నాను. పొయ్యి అనేది ఒక్కోసారి అంటుకోదండి. ఇంకా వర్షానికి కొద్దిగా వర్షం పడ్డది, ఇంకా అసలు చెమ్మ బారిపోయింది. ఇంక పుల్లలు కూడా సరిగ్గా అంటుకోవట్లేదు. ఇంకా ఆయిల్ అయితే వేసేస్తున్నాను. ఇంకా పక్కనే దింపు తీస్తున్నారు, నాకైతే భయం వేస్తుంది. ఇలా మీదకి వచ్చేస్తుందండి ఒక్కోసారి. ఒకసారి అయితే మా రేకు మీద కూడా పడిపోయింది ఇంటి మీద. ఒక్కోసారి ఈ పక్క కూడా వచ్చేస్తాయి, భయం వేస్తుంది. ఇంకా ఆనియన్స్ వేసేసి పక్కకైతే వెళ్ళిపోతాను. ఇంకా దింపు అయితే తీస్తున్నారు కదా, ఇంకా ఆనియన్స్ అయితే వేసేసానండి. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. చాలా బాగుంటుందండి ఎండ్రాయిలు బంగాళదుంప ఇగురు అయితే చాలా బాగుంటుంది.
ఇంకా ఒకసారి అయితే పెట్టేసుకుని నేనైతే పక్కకి వెళ్ళిపోయాను. ఇంకా ఇంకోండి ఎండ్రేలు బంగాళదుంపలు అయితే ఇలా తీసేసుకున్నాను. వంకాయలు కూడా వేస్తున్నానండి, కొద్దిగా వంకాయలు కూడా ఉన్నాయి, అవి కూడా వేస్తున్నాను. ఇంకా ఆనియన్స్ అయితే వేసేసాను కదండి, ఇవి అయితే బాగా మగ్గుతున్నాయి. దీంట్లో ఎండ్రేలు అయితే వేసేసుకుందామండి. ఎండ్రేలు అయితే ఈ తాలింపులోనే వేసుకుంటే బాగుంటుంది. ఇంక ఇవి కూడా మగ్గాలి కదండి. ఇంక కరివేపాకు ఇంకా ఎండ్రేలు కూడా వేసేసాను. దీంట్లోనే కొద్దిగా అల్లం పేస్ట్ అయితే వేసుకుందామండి. ఉప్పు అయితే వేసాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా వేసేసి ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా మగ్గాకైతే మళ్ళీ చూపిస్తాను. ఇంకా గోదావరి ఎక్కడికి వచ్చిందో లేదో చూపిస్తాను చూడండి. ఇంకోండి గోదావరి అయితే ఇదంతా ఇలా వచ్చేసింది మొత్తం అంతానే. ఇంకా మళ్ళీ కూరకాడికి అయితే వచ్చేసానండి. ఇంకా వంకాయలు కూడా బాగా మగ్గాలి కదా, బంగాళదుంపలు అలాగే ఉడికిపోయాయి కాబట్టి అది లాస్ట్లో వేసినా పర్వాలేదు. ఇంకా వంకాయ ముక్కలు బాగా మగ్గాలి కాబట్టి ఇంకా వంకాయల ముక్కలు ముక్కలు కూడా వేసేస్తున్నాను. బంగాళదుంప వంకాయ ఎండ్రాయిలు మీరు ఎలా వండుకుంటారో నాకైతే కామెంట్ చేయండి. మేము ఎక్కువ ఇలాగే వండుకుంటాము. బంగాళదుంపలు చెక్కేసి అలా కూడా వండుకోవచ్చు, ఒక్కోసారి ఉడకపోవచ్చు, అలా వండుకున్నా బాగుంటుంది. కానీ ఎక్కువగా ఇలాగే వండుకుంటాము. ఉడకబెట్టేసి బంగాళదుంపలు ఇలాగే వండుకుంటాము. మా స్కూల్లో ఇలాగే వండేవారండి, చాలా బాగుంటుంది కుర్మా. ఇంకా వంకాయలు కూడా బాగా మగ్గిపోయండి. ఇంకా బంగాళదుంపలు అయితే వేసేసుకుంటున్నాను లాస్ట్కి. ఇంకోండి బాగా మగ్గిపోయినాయి. ఇవి అసలు మగ్గ అవసరం లేదు, ఇంకా ఎలాగో ఉడికిపోయాయి కాబట్టి ఇంకా ఒక్క నిమిషం అయితే ఉంచేసి ఇంకా కారం అయితే వేసేసుకుందాము. ఇంకా బంగాళదుంపలన్నీ కూడా వేసేస్తున్నాను. ఇంకా అల్లం పేస్ట్ కూడా కొద్దిగా వేసేసుకుందాము దీంట్లోని. ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకెక్కువ కలిపినా కూడా బంగాళదుంప ముక్కలు అయితే విరిగిపోతాయి. మన వీడియోస్కి కొంచెం మధ్యలో ఎడ్బిడింగ్లు అలా వస్తాయి ఉంటాయి, స్కిప్ చేయకుండా ఎడ్బిడింగ్లు కూడా చూడండి ప్లీజ్. ఇక్కడ దాకా చూస్తున్నారంటే నా వీడియో ఫుల్గా చూస్తున్నట్టే, నాకు ఆ నమ్మకం ఉంది. ఎడ్బిడింగ్లు కూడా స్కిప్ చేయకుండా చూడండి. కారం కూడా వేసేసుకున్నానండి. కారం కూడా వేసేసుకుని ఒకసారి అయితే బాగా కలిపేసుకుందాము. ఇంకా కొద్దిగా అల్లం పేస్ట్ ఉంటే అది కూడా వేసేస్తున్నాను. ఇంకా వాటర్ అయితే కొద్దిగానే వేసుకుంటానండి, ఇంకా ఎంతో వేసుకోను. ఇంకా బంగాళదుంపలు అయినా ఆల్రెడీ మగ్గిపోయి ఉడికిపోయాయి కాబట్టి ఇంకా వాటర్ అయితే వేసేసుకుందాము.
ఇంకొకసారి అయితే పెట్టేసుకుందాము, ఉడికిపోతాయి. ఇంకా ఒకసారి మంట పెట్టేసి వెళ్ళిపోతే ఉడికిపోతుంది. ఇంకా ఇంకోండి కూర అయితే ఉడికిపోతుంది, భలే కనిపిస్తుంది కదా బంగాళదుంప వంకాయ ఎండ్రాయిల కూర. నిజంగా చాలా బాగుందండి, చాలా చాలా టేస్ట్గా ఉంది. ఇంకా దింపోలు అయితే ఆ తోట అయితే తీసేసారండి, మా ఇంటి పక్క తోట అయితే తీసేశారు. ఇంకా మా చెట్లు కూడా తీయించేస్తున్నారు. ఇంకా అన్నీ కూడా గోదావరిలోనే పడుతున్నాయి అన్నమాట కాయలు అవన్నీ కూడా. ఇంక మా నాన్న అయితే దిగి తెచ్చారు. అన్నీ కూడా గోదావరిలోనే ఉన్నాయి. ఇంకోండి ఒక్క రెండు చెట్లు అయితే తీయించేశారు. ఇంకోండి వాళ్ళు కూడా ఇంకా కాయలు అయితే ఇంకా అటు మీద అయితే వేసుకెళ్తున్నారు. ఇంకా వాళ్ళకి అమ్మేశారు ఇంకా కాయలు. మా సైడ్ అయితే ఇరవై రూపాయలండి బాబు. ఎప్పుడు నాకు తెలిసిన మట్టుకు ఎప్పుడు రాలేదు ఈ రేటు. కొబ్బరికాయ రేటు చాలా ఎక్కువ రేటుగా ఉంది. ఇంకా నాన్న అయితే ఇంకా గోదావరిలో అవన్నీ తీస్తున్నారు, అటు వెళ్ళిపోతున్నాయి. ఎటు వెళ్ళవులేండి అంటే ఇంకా ఇంకా అసలు రావట్లేదని ఇంక దిగిపోయారు. అటు కూడా వెళ్ళిపోయాయండి. కొంచెం ఎక్కువే లోతు వస్తుంది, ఇది గుంట కాబట్టి మాకు లోతు ఎక్కువ ఎక్కువ ఎక్కువే వస్తుంది. ఇంకోండి ఎంత కూడా కాయలు మొత్తం గోదావరిలోనే అడిపోయినాయి. ఇంకెలాగైతే అవ్వదని ఇంక నాన్నైతే దిగిపోయి మొత్తం అన్ని కాయలు అయితే పైకి వేసేసారు. ఇంకా కర్రతో అవ్వట్లేదని. ఇంకోండి మొత్తం కూడా ఇంకా నాన్నైతే దిగిపోయారు. ఒడే లేదు కాబట్టి లేకపోతే అన్ని వెంటనే కూడా వెళ్ళిపోతాయి ఇంకా కాయలన్నీ కూడా. ఇంకా అమ్మ అయితే ఆకులన్నీ తీసేసి ఇంకా కాయలన్నీ పైకేసేస్తుంది. ఇంకా కూర అయితే ఉడిపోయింది కదండి, ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా వామాకు పచ్చడి అయితే చేశాను కదండి, అది కూడా చాలా ఉంది. అదిని బంగాళదుంప కుర్మా వేసుకుని అయితే తింటున్నాను. ఇంకోండి గోదావరి అయితే ఇలా ఉంది, రోడ్డు అయితే ఎక్కేస్తుంది. ఇంకా సాయంత్రం నాలుగింటిగా అలా అవుతుందండి. గోదావరి చూడండి ఎక్కువగా వచ్చింది. ఇంకా రేపు ఎలా ఉంటుందో చూడాలి. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే మీ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేయండి, వాళ్ళకి కూడా నచ్చుతుంది కదా ఈ వీడియో ఎలా ఉందనేది. ఇంకా గోదావరిలో మామూలుగా దిగానండి. పొద్దున్న ఎలా ఉంది అసలు, వాకలు ఇక్కడ దాకా తుడిసాను, మొత్తం అదంతా కూడా వచ్చేసింది.
ఇంకా రేపు వీడియోలో చూపిస్తానండి ఎక్కడ దాకా వచ్చింది అనేది. సాయంత్రం కూరకైతే ఇంకా వాటిల్లో కూరలు అయితే పట్టుకొచ్చేసారండి. చికెన్ కూర, అలాగే దొండకాయ మిక్చర్ కూర నిజంగా చాలా బాగుంది. అలాగే సాంబారు. ఇంకా ఒక పొట్లం అయితే ఉప్పుతున్నాను నేను. ఇలాంటివి రెండు ఉన్నాయి. ఇంకా చికెను బయట నుంచి అయితే పట్టుకొచ్చేసారు. ఇంకోండి చికెన్ అయితే మామూలుగా ఉప్పుతున్నాను. రేపు ఎక్కడ దాకా వచ్చిందని గోదావరి అనేది నెక్స్ట్ వీడియోలో ఉంటుంది. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఇంకా భోజనం అయితే చేసేస్తాను. ఇంకా దీంట్లోకి అయితే ఉప్పేసాను, ఇంకోటి అయితే ఉప్పలేదండి. ఇంకా దొండకాయ మిక్చర్ కూడా ఇది కూడా చాలా బాగుంది. ఇంకా సాంబారు, పెరుగు కూడా ఉంది. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నాను. ఇంకా మా అమ్మాయికి అయితే తినిపించి ఇంకా నేనైతే తినేస్తాను. ఇంకా భోజనం అయితే చేసేస్తున్నానండి. వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకా కూర అయితే చాలా బాగుందండి, దొండకాయ మిర్చి కూర. ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అప్పటిదాకా ఉంటాను మరి. బాయ్.